Bendakayafry ఒక్కసారి ఇలా try చేయండి, చాలా బాగుంటుంది. మనం బెండకాయ ఫ్రై చేసినప్పుడు చాలా వరకు ముద్ద అయిపోతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఒక టిప్ కూడా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఈ ఫ్రైని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసిన తర్వాత పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మన పోపులు కూడా వేసుకోవాలి. ఈ పోపులు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రైలు అన్నిటిలోకి మెయిన్గా వేసేది కరివేపాకు. కరివేపాకు వేస్తేనే ఫ్రైస్ అనేవి చాలా టేస్ట్ వస్తాయి. ఇంకా ఫైనల్గా కరివేపాకు వేసి అవి కూడా బాగా ఫ్రై చేసుకొని మనం సన్నగా ముక్కలుగా కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేయాలి. అలాగే మీకు ఒక టిప్ చెప్తానని చెప్పాను కదా, ఇంకా ఫ్రై ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉండాలంటే మనం బెండకాయ ముక్కల్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ బెండకాయలు వాష్ చేసేసిన తర్వాత బెండకాయలు వాటర్ అనేవి మొత్తం పోయే వరకు ఎండలో అయినా పెట్టండి. లేకుంటే మనం ముక్కలుగా కట్ చేసిన తర్వాత అయినా ఎండలో కొంతసేపు పెట్టామంటే bendakayafry అనేది పొడి పొడిగా వస్తుంది, ముద్దగా అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ కనుక పాటించారంటే ఖచ్చితంగా bendakayafry అనేది ముద్దగా అవ్వకుండా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా బెండకాయ ముక్క బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్టు అలాగే పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే కిడ్స్కి లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇంకా పల్లీలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో ఇంతవరకు ఎలానో చూసారు, చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.